T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్ట అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా జరిగింది. కానీ ఎల్లమ్మ అంటే జానపద ఒగ్గు పూజారుల ఇలవెల్పు. అలాంటి ఎల్లమ్మ దేవికి కళ్యాణం జరిపించాలంటే ఆ తల్లిని నిత్యం కొలిచే ఒగ్గు పూజారులు ఉండాల్సిందే. తల్లి రావే శాంభవి రావే అంటూ డప్పు కొడుతూ డోలు వాయిస్తుంటే మురిసిపోయే ఆ తల్లి ఒగ్గు పూజారుల భక్తికి దాసోహం. ప్రకృతిని ఆరాధిస్తూ ప్రకృతిలో దైవాన్ని కొలుస్తూ ఒగ్గు పూజారుల కళ్యాణ తంతు జరపాలంటే దానికి ముందు ఎన్నో ఆచారాలు. మైలపోలు తీసుకోవడం, పుట్టమన్ను తేవడం అంటే పుట్టకమ్మే పద్ధతి చూస్తే ఆ తల్లి సాక్షాత్తు నేను మీ వెంటే ఉన్నా అని నిదర్శనం తెలపడమే. పుట్ట కమ్మడం అంటే అమ్మను సాక్ష్యంగా పిలవడమే.
ఆ అమ్మవారు లేలక ఎల్లమ్మ మరి కారణెల్ల పుట్టగాడ ఏరవచ్చి అమ్మవారి పేరు మీద పుట్ట పూజలు చేయబట్టే ఎల్లమ్మ కారణెల్ల పుట్ట లోపల ఎల్లమ్మ అమ్మవారి పేరు పుట్ట పూజలు చేయబట్టే రామా.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ ఇందిరానగర్ కాలనీలో శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలు అత్యంత వైభవంగా సాగాయి. ఈ నేపథ్యంలో శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాల అనంతరం ఒగ్గు పూజారులు వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాల పద్ధతిలో జమదగ్ని ఎల్లమ్మదేవి కళ్యాణాన్ని జరిపించనున్నారు. ఈ నేపథ్యంలో జరిగే ఒక్కో ఆచారాన్ని ఆచరిస్తూ వారి యొక్క ప్రత్యేక విధానంలో పూజ గావించారు. దేవాలయం ముందు పచ్చపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించారు. సాంప్రదాయాలకు పుట్టిల్లు అయిన హిందూ సాంప్రదాయంలో ముగ్గులది ప్రత్యేక స్థానం. ఏ ఉత్సవమైనా పండుగైనా ముగ్గు ఉండాల్సిందే. పుట్ట కమ్మడానికి వెళ్లేందుకు వెదురు బుట్టకు సున్నం జాజుతో అలంకరించి ఆ యొక్క గంపలో పుట్ట దగ్గరికి కావలసిన సామానును వేప కొమ్మలను పెట్టి సిద్ధం చేశారు.
ఒగ్గు పూజారులు విచ్చేసిన భక్తులందరికీ బొట్టు పెట్టి కంకణం కట్టారు. పుట్ట కమ్మడం కోసం బిందెలను నిండుగా నీటితో నింపి బొట్లు పెట్టి వేప కొమ్మలు వేసి సిద్ధం చేశారు. వెదురు బుట్టను శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయ ఫౌండర్ వంశరాజ్ మల్లేష్ నెత్తిపై గొంగడి ధరించి ఎత్తుకున్నారు. ఒగ్గు కళాకారులు డోలు చప్పుళ్లు పాటలతో బయలెల్లారు. పుట్టను పూజించేందుకు పూజా సామాను, మంగళహారతి, పసుపు, కుంకుమ, జల కడవలతో బయలుదేరిన అందరికీ నీళ్ల శాఖ పోసి ఒగ్గు కళాకారులు పాటలు పాడుతూ ఎల్లమ్మను పిలిచారు. శూలంతో కొబ్బరికాయను కొట్టి నడక ప్రారంభించారు. విచ్చేసిన భక్తులలో కొందరికి అమ్మవారు ఆవహించగా డప్పు చప్పుళ్లకు చిందేస్తూ వైభవంగా బయలుదేరారు. శివశక్తుల ఆటలు, ఒగ్గు కళాకారుల పాటల మధ్య అంగరంగ వైభవంగా సాగింది. ఎల్లమ్మ పుట్టుక రహస్యం. ఎల్లమ్మ పుట్ట నుండే ఉద్భవించింది కాబట్టి ఆమెను ఆ పుట్టమట్టితోనే కొలుస్తూ ఆ యొక్క మహిమలను కనులారా వీక్షిస్తూ తరించాల్సిందే అంటూ ఇందిరానగర్ కాలనీ వాసులంతా తరలి వెళ్లారు. చెట్టు దగ్గర ఉన్న పుట్ట వద్దకు చేరుకున్నారు. పుట్ట దగ్గరకు వెళ్ళగానే అల్లా నేరెడెల్లో అంటూ ఒగ్గు కళాకారులు పాటను పాడుతూ పూజలు చేశారు. పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేశారు. అనంతరం ఆ ఎల్లమ్మను తలుచుకొని పుట్టను తవ్వారు. ఆ తరువాత అంతా చదునుగా చేసి తెచ్చిన జల కడవలలోని నీటిని పోశారు. ఆ తరువాత నున్నగా అయిన ఆ నేలపై ముగ్గు వేశారు. పసుపు కుంకుమ చల్లి ముగ్గు చుట్టూ తమలపాకుల్లో నిమ్మకాయలు పెట్టి ఖర్జూర భాగం పసుపు కొమ్మును ఉంచి తాంబూలం సమర్పించారు. కొబ్బరికాయను ఆ ముగ్గులో పెట్టారు. ఆ తరువాత ఒక గురిగిలో బియ్యం పోసి ఆ గురిగిపై కుడుకలో గౌరమ్మను పెట్టి పూజ చేశారు. అనంతరం పుట్ట తవ్వేటప్పుడు దొరికిన బంగారాన్ని అంతా ముగ్గుపై వేశారు. బంగారం అంటే పుట్ట మధ్యలో చెదలు పెట్టుకునే గూడు. ఆ తరువాత దీపమును వెలిగించి దానిపై తీసుకెళ్లిన వెదురు బుట్టను బోర్లించారు. దీనినే కమ్మడం అంటారు. వెదురు బుట్టపై వేప కొమ్మలు వేసి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి అంతా వెనుతిరిగారు.
గంగా అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ పుట్ట పుట్టల ఎల్లమ్మ భూలోక మాత నంది పుట్టెల్లమ్మ నాగారం ఎల్లమ్మ రేణుకారముడి ఎల్లమ్మలే రేణుకా అమ్మవారి ఎల్లమ్మలే ఎల్లమ్మో ఎల్లమ్మ నువ్వు ఆది పరాశక్తి అమ్మ ఎల్లమ్మ.
పువ్వులు తెస్తే బాగుండు.
ఆ రావు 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 రాజురాడి వెళ్ళవమ్మ ఎల్లమ్మ. ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మ మరి కారణెల్ల పుట్టగాడ ఏర వచ్చి అమ్మవారి పేరు మీద పుట్ట పూజలు చేయబట్టే ఎల్లమ్మ కారణెల్ల పుట్ట లోపల ఎల్లమ్మ అమ్మవారి పేరు పుట్ట పూజలు చేయబట్టే రామా.
పుట్టను వెదురు బుట్టతో కమ్మి తల్లి రావే అంటూ కొలిచి వెనుతిరుగుతారు. సాయంత్రం వేళకు మళ్లీ అంతా పుట్ట దగ్గరకు చేరుకొని తవ్విన చోట కొత్తగా పుట్ట మొలిచిందా, అమ్మ కరుణించిందా అని పరీక్షించుకుంటారు. కొత్తగా పుట్ట మొలిస్తే సాక్షాత్తు ఆ అమ్మవారే దిగివచ్చిందని భావిస్తూ మొక్కులు చెల్లిస్తారు.
వచ్చిండారా?
చదును చేసిన స్థలంలో నాలుగైదు గంటల సమయంలో మళ్లీ పుట్ట మొలిస్తే శుభ సూచకంగా అమ్మవారు ఉన్నట్లుగా ఆశీర్వదించినట్లుగా భావిస్తారు. అందుకే అమ్మ తప్పక వస్తుందనే నమ్మకంతో ఆలయం దగ్గర నుండి అమ్మకు బోనం, ఓడిబియ్యంను తీసుకొని మేళ తాళాలతో బయలుదేరారు. ఉదయం కమ్మిన పుట్ట దగ్గరకు అందరూ చేరుకున్నారు. అమ్మ కరుణించిందా, పుట్ట మొలిచిందా అనే ఆసక్తి అందరిలో కొట్టొచ్చినట్లు కనిపించింది. ప్రదక్షిణ చేసిన అనంతరం మెల్లగా వేపకొమ్మలు తీశారు. దీపకాంతి వెదురు బుట్ట నుండి కనిపిస్తోంది. ఉదయం ముట్టించిన దీపం వెలుగుతూనే ఉంది. అందరికీ కాస్త ఉత్సాహం వచ్చింది.
ఆ తర్వాత ఒగ్గు పూజారి మెల్లగా వెదురు బుట్టను తీశాడు. అప్పుడు కనిపించింది అమ్మవారు. పుట్ట రూపంలో నేనున్నా అని సాక్షాత్కారమిచ్చింది. అందరూ అమ్మవారిని స్మరించి పుట్టకు నైవేద్యం సమర్పించి ఓడిబియ్యం పోసి మొక్కుకున్నారు. కాలనీకి అంతా మంచి జరుగుతుందని తెలపడంతో సంతోషం వ్యక్తం చేశారు. వెలుగుతున్న దీపంతో సహా పుట్టమట్టిని తీసుకున్నారు. దిగు దిగు దిగునాథ అంటూ ఒగ్గు పూజారులు పాటలు పాడారు.
నాగులున్న పుట్టకాడ, నాగులున్న పుట్టకాడ, నాగులున్న పుట్టకాడ జగతి మీద జోగురాలవమ్మ, జగతి మీద జోగురాలవమ్మ, సూర్యుణ్ణి పట్టినావు తల్లో, సూర్యుణ్ణి పట్టినావు తల్లో, సూర్యుణ్ణి పట్టినావు తల్లి. కాలనీలోన, ఇంద్ర కాలనీలోన, ఇంద్ర కాలనీలోన ఎల్లమ్మ నెలకొన్న దేవత. నాగులున్న పుట్టకాడ, నాగులున్న పుట్టకాడ, నాగులున్న పుట్టకాడ ఎల్లమ్మ. అమ్మవారు గుళ్ళున్న తల్లి భక్తులు నిమ్మలంగా చదువులక నాగరాజ దిగరో నాగ దిగరా, నాగరాజ దిగరో నాగ దిగరా.
గంపల్లో అమ్మను ఎత్తుకొని సంబరంగా ఆలయానికి చేరుకున్నారు. సాక్షాత్తు ఆ తల్లి కదలి వచ్చిన దృశ్యం అద్భుతం.
పుట్ట బంగారం మేళ తాళాలతో దేవాలయం వద్దకు చేరింది. ఈ పుట్టమట్టితో ఏం చేస్తారు అన్నది మనం తర్వాత కార్యక్రమంలో చూద్దాం. దానికన్నా ముందు ఇంకో ఆచారం ఉంది, అదే లంధ. లంధ అంటే ఏంటి, అక్కడ ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారో తరువాతి కార్యక్రమంలో తెలుసుకుందాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.